హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. 20 ఏళ్ల బానిసగా చెప్పబడుతున్నటువంటి ఈ వ్యక్తి పేరు అప్పారావు. మీకు ఎవరైనా ఈ వ్యక్తి తెలుసునుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో ఎక్కువ మందికి చేరేలా, ప్రతి తెలుగువాడికి చేరేలా లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. దీనికోసం అంటే ఈ వ్యక్తి 20 ఏళ్ళుగా తమిళనాడులో శివగంగా జిల్లాలో బానిసగా బతుకుతున్నాడు. ఇతను తెలుగువాడు. ఇతను చెప్తున్నటువంటి వివరాల ప్రకారం ఇతను మన్యం పార్వతీపురం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. పార్వతీపురం దగ్గర జమ్మవలస గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తిగా చెప్పబడతా ఉన్నాడు. ఇతను చెప్తున్న వివరాల ప్రకారం 20 సంవత్సరాల క్రితం పొట్టకూటి కోసం వలస వెళ్ళాలని అనుకున్నారు పాండిచ్చేరికి. తోటి కార్మికులతో కలిసి ట్రైన్ ఎక్కి పాండిచ్చేరి వెళ్తున్న క్రమంలో తమిళనాడు దగ్గరికి ట్రైన్ చేరుకోగానే ఒక రైల్వే స్టేషన్లో ట్రైన్ ఆగిందంట. ఆ ట్రైన్ దిగి ఛాయ్ తాగుదామని వెళ్ళాడు. ఛాయ్ తాగి వచ్చేలోపు ఆ ట్రైన్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినటువంటి సమాచారాన్ని అక్కడ అధికారులు చెప్పారంట. అప్పుడు ఇతని దగ్గర డబ్బులు లేక ఏం చేయాలో తెలవక 2 రోజులు అక్కడక్కడే తారసపడుతూ గడిపాడంట. తర్వాత ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఒక గ్రామంలో గొర్రెలు కాసుకునేటువంటి గొర్రెల కాపరి దగ్గర గొర్రెలు కాస్తూ పనికి చేరాడంట. ఇతని విషయాన్ని గమనించినటువంటి ఆ గొర్రెల కాపరి ఇతనికి ఎలాంటి జీతం ఇవ్వకుండానే కేవలం ఫుడ్ షెల్టరు ఇచ్చేసి ఇతన్ని తన బానిసగా మార్చేసుకున్నాడు. తర్వాత ఇతన్ని ఒక పరిశ్రమలో చేర్పించేసి ఇతని జీతాన్ని కూడా అతన్ని తీసుకుంటూ ఇతనికి ఎలాంటి జీతం ఇవ్వకుండా ఒక బానిసగా ఇతన్ని పని చేయించుకోవటం స్టార్ట్ చేశాడు. కాబట్టి ఇప్పుడు మొన్న 20 సంవత్సరాల తర్వాత, దాదాపు ఈ సంఘటన అంతా జరిగి ఒక 20 సంవత్సరాలు అవుతుంది. మొన్న రీసెంట్గా కార్మిక శాఖ అధికారులు వ్యాపార సముదాయాల మీద అప్పుడప్పుడు చేసే తనిఖీల్లో భాగంగా ఇతన్ని గుర్తించడం జరిగింది. కార్మిక శాఖ అధికారులు ఇతని వివరాలు అడిగినప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వివరాలన్నీ వచ్చే. నాది పార్వతీపురం జమ్మల వలస, నేను ట్రైన్ ఎక్కి వస్తే క్రమంలో టీ తాగుదామని ట్రైన్ దిగితే అప్పుడు ఆ ట్రైన్ వెళ్ళిపోతే నా దగ్గర డబ్బు లేని పరిస్థితిలో ఏం చేయాలో తెలవక ఓ గొర్రెల కాపరిని ఒక 2 రోజుల పాటు అటు ఇటు తారసపడి నేను అప్రోచ్ అయితే అప్పుడు అతను నన్ను పనికి కుదిరించుకున్నాడు. తర్వాత నాకు ఎలాంటి జీతం ఇవ్వకుండా నాతో పని చేయించుకుంటా ఉన్నారు. నన్ను మా స్వగ్రామానికి పంపండి, మా కుటుంబం దగ్గరికి చేర్చండి అని చెప్పేసి కన్నీర పరవంతం అయ్యాడంట. అప్పుడు స్పందించినటువంటి కార్మిక శాఖ అధికారులు వెంటనే మన్యం పార్వతీపురం జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ శ్యాంప్రసాద్కి సమాచారం అందించారు. ఆ కలెక్టర్ కూడా వెంటనే స్పందించి పోలీసులకి సమాచారం అందించారు. పోలీసులు ఆ జమ్మవలస గ్రామానికి వెళ్ళి ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేశారు. కానీ 20 సంవత్సరాలు అయిపోతుంది కాబట్టి మరి ఎవరు ఇతని, అంటే ఒక జనరేషనే మారిపోయింది కాబట్టి ఎవరు ఇతన్ని గుర్తుపట్టి ఇతను మావాడు అనేటువంటి పరిస్థితి లేదంట. అయితే ఒక విషయం ఏంటంటే ఇతను నిజంగా చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా రైటా రాంగా? ఎందుకంటే 20 సంవత్సరాలు ఒక వ్యక్తి కాడ బానిసగా ఉన్నాడు అంటేనే ఇతను కొంత మతిస్థిమితం విషయంలో కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇతను నిజంగా చెప్పే సమాచారం నిజం కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఇతను బానిసగా బతుకుతున్న మాట వాస్తవం. ఇతను తెలుగువాడన్న మాట వాస్తవం. ఎందుకంటే తెలుగు ప్రాపర్గా మాట్లాడగలుగుతున్నాడు, తెలుగులో సమాచారాన్ని ఇవ్వగలుగుతున్నాడు కాబట్టి తెలుగు వాడు అన్నటువంటి వాస్తవం. కాబట్టి ఇతను మీ కుటుంబ సభ్యుడైతే రకరకాల కారణాల మతి స్థిమితం బాగలేకపోవటం వల్ల కావచ్చు, నిజంగానే టీ తాగటానికి వెళ్ళి ట్రైన్ దిగి తప్పిపోవటం వల్ల కావచ్చు, ఏ కారణం వల్ల మీ కుటుంబ సభ్యుడు తప్పిపోయినా ఇతను మీ కుటుంబ సభ్యుడైతే ఖచ్చితంగా ఇతను ప్రస్తుతం మదురైలో ఒక హాస్టల్లో పెట్టారు అధికారులు, ఓ వసతి గృహం, గవర్నమెంట్ వసతి గృహంలో పెట్టి ఉంచారు ఇతన్ని. కాబట్టి అందరూ ఉండి కూడా అనాథలా బతుకుతున్నాననేటువంటి విషయాన్ని ఇతను ఫీల్ అవుతూ ఉన్నాడు. ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుడైతే తమిళనాడు కార్మిక శాఖ అధికారిని మీరు అప్రోచ్ కావచ్చు. Manamtv ఇతను ఎవరో వాళ్ళ కుటుంబ సభ్యులకు చేర్చే ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో చేస్తున్నా నేను. ఇతను ఖచ్చితంగా తెలుగువాడు. ఇతను చెప్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పార్వతీపురం దగ్గర జమ్మవలస అవ్వచ్చు, కాకపోవచ్చు, కానీ ఇతను మాత్రం మన కాడ ఉన్నటువంటి వ్యక్తే. కాబట్టి ఖచ్చితంగా ప్రతి తెలుగు వాడికి చేరేలా ఈ వీడియోని షేరు, లైక్ చేయండి దయచేసి. ఇతన్ని మనం వాళ్ళ కుటుంబానికి చేరవేస్తే అంతకన్నా ఏమీ లేదు. కాబట్టి ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే దీన్ని వీడియోగా ప్రజెంట్ చేయాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. ఖచ్చితంగా ఇతని పేరు అప్పారావుగా అతను చెప్తా ఉన్నాడు. ఈ ఫోటోని ఖచ్చితంగా ఇప్పటికే అన్ని రకాల పోలీస్ స్టేషన్లకి మన్యం పార్వతీపురం జిల్లాలో అయితే అక్కడ కలెక్టర్ పంపించారు. కేవలం మన్యం పార్వతీపురం జిల్లాలోనే కాదు, తెలుగు తెలిసిన ప్రతి వ్యక్తికి కూడా ఈ ఫోటోని పంపించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ వీడియో ద్వారా ఎక్కువ మందికి చేరవేయచ్చు అనేటువంటి దాంతోనే నేను వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఇతను మళ్ళా చెప్తున్నాను, ఇతని పేరు అప్పారావు. ఇతను తెలుగు వచ్చినటువంటి వ్యక్తి. ఇతను పొట్టకూటి కోసం పాండిచ్చేరి వెళుతున్న క్రమంలో టీ తాగటం కోసం అతను చెప్తున్న వివరాల ప్రకారం అక్కడ ట్రైన్ దిగి అక్కడ ట్రైన్ వెళ్ళిపోవటం ఫలితంగా అతని దగ్గర ఎలాంటి డబ్బులు లేని దాని ఫలితంగా అతను ఒకరి దగ్గర పనికి కుదిరాడు. పనికి కాదు, బానిసగా కుదిరాడని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే అతను ఇతను బానిసలా ఉపయోగించుకున్నాడు. 20 సంవత్సరాల తర్వాత అది కార్మిక శాఖ అధికారులకి ఇతను అప్రోచ్ కావటం, అంటే ఇతనేమి కార్మిక శాఖ అధికారులకి అప్రోచ్ కాలేదు, కార్మిక శాఖ అధికారులే ఇతన్ని గుర్తించారు. అక్కడ వ్యాపారం సముదాయాల మీద చేస్తున్నటువంటి రైట్స్లో భాగంగా గుర్తించారు. తర్వాత ఇతను వాళ్ళకి వివరాలన్నీ చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అతని కుటుంబ సభ్యుని అతను అప్రోచ్ కాలేకపోయాడు. కాబట్టి 20 సంవత్సరాలుగా పాపం బానిసగా బతుకుతున్నటువంటి అతన్ని విముక్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళ కుటుంబ సభ్యులకి చేర్చాల్సిన అవసరం ఉంది అనేటువంటి కారణం చేత ఈ వీడియో చేస్తున్నాను.